మూట మమతల మూట అని అంటూ దేవుడే లేడని లేడు అని ఒక చక్కటి పదప్రయోగం. అందుకోసమే మన సంస్కృతిలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని, అతిథి దేవో భవ ఇలా చెప్పుకోవడం మన మాటలు సరిపోవు. అటువంటి ఈ అమ్మను కన్న అమ్మ, అమ్మల కన్న అమ్మ, మరి ఆ అమ్మగారికి జరుగుతున్నటువంటి సత్కారం చాలా చప్పట్ల ద్వారా ఒక్కసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మన శ్రీమతి రంగరాజు కరుణ మేడం గారికి వారు సన్మానాశ్రమంలో ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి పాఠశాల పక్షాన పాఠశాల పక్షాన మొత్తం ఏది అన్ని తీస్తుంటారు వారు. ఎక్కడ చాలా కార్యక్రమాలు చూస్తుంటాం. మిత్రులందరికీ స్వాగతం. చాలా చక్కగా కవర్ చేస్తుంటారు. సో పాఠశాల పక్షాన సత్కార కార్యక్రమం ఇప్పుడు స్టాఫ్ అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. గౌరవ ఉపాధ్యాయులు శత్రువులు ఎవరంటే కూర్చొని వారే, మాకు మిత్రులు ఎవరంటే కూర్చున్నవారు. ఎవరు కూడా ప్లీజ్ అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమం ఉంది, ఇంకా ఇంకో ఐదు నిమిషాల కార్యక్రమం ఉంది. ప్లీజ్ సహకరించండి. ఇంతసేపు ఓపికగా ఆ దేవుడే సో సహకరించండి. పాఠశాల పక్షాన ఇది రాసినటువంటి చాలా చక్కగా వారి జీవితాన్ని ఒక పేజీలో అద్భుతంగా అక్షరమాలగా, అక్షర సుమమాలగా ఏర్చి కూర్చి రాసినటువంటి ప్రధానోపాధ్యాయులు శ్యామ్ సుందర్ గారు, మంగళంపల్లి శ్యామ్ సుందర్ గారు, మరి వారు పఠిస్తారు, వారు చదువుతారు. ఆశాంతం విందాం.
మేడం ఇటు చూడండి ఇక.
మనం గ్రహించాల్సింది ఏంటంటే మనం ఇతరులకు అందించింది ఏది కూడా ఆ దేవు ఈ ప్రేమ అభిమానం వారు అందరికీ అందజేశారు. పేరు పేరున మనసు యాంత్రికం కాకూడదు. మరణించినప్పుడు ఇతరుల పట్ల ప్రేమగా ఉన్నప్పుడు మరి దేవుడు, మనం దేవుడి దగ్గరికి పోనక్కర్లేదు. వనం లక్ష్మీకాంతారావు గారు చెప్పింది అదే, గుళ్ళ దగ్గర మన మనసునే మందిరంగా మార్చుకుంటే అదే చాలు. మనం ఏదైతే వృత్తిలో ఉంటామో ఆ వృత్తినే దైవంగా భావిస్తే అదే చాలు అనేసి వారు వారి యొక్క సందేశంలో పేర్కొనడం జరిగింది.
రోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి కరుణ గారు వారి యొక్క మంచితనాన్ని గురించి విద్యార్థులు వారు సుమనస్కులు, మంచి మనసు కలిగినటువంటి వారు, విద్యా మహోన్నతమైనటువంటి ఎంత వాస్తవంగా వారి జీవితము సార్థకత్వాన్ని పొందిందని చెప్పుకోవచ్చు. నా యొక్క మాటల్లో ఈ సన్మాన పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది.
మ్యూజిక్, సన్నాయి మ్యూజిక్.
కీర్తిశేషులు మణి వెంకటేశ్వర అంతరాలలోని ప్రేమానురాగాలతో ఎదిగి ఎంఏ బిఈడి మరియు పీజీడీసీఏలో విద్యా సంపన్నురాలై కీర్తిశేషులు ఎస్వి రమణారావు గారితో వివాహమై సహధర్మచారిణిగా సాగిన జీవన ప్రయాణములో సంతోష్ హరిణి గారులకు జన్మనించి విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికై అనేక పాఠశాలల్లో చేసిన కృషి అనిర్వచనీయము. కారుణ్యము, వీక్షణము, అహంభావరహిత ముఖవర్చస్సు కలిగి ఆరాధనాయుత తేజో వికాలని కృష్ణకాలని గ్రెయిన్ మార్కెట్ మరియు బాలికల ఉన్నత పాఠశాల మచిలీ బజారు నందు విద్యార్థుల జీవితాలలో ఉత్తమ మహత్తర చరిత్ర గల మీ జీవనం వాలని మీ శిరోమణి భవదీయులు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయ కార్యాలయ రెండు వేల ఇరవై ఐదు. Thank you అన్నాడు.
కదిలించేటువంటి అక్షరాలవి. చాలా చక్కటి కొత్త కొత్త పద ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ రావాలి. తర్వాత టీపీటీ స్టాఫ్ అందరు కూడా
మేడం మేడం
రావాల్సిందిగా కోరుతున్నాం, ఆహ్వానిస్తున్నాం. అట్లాగే అక్కడ శైలేందర్ సార్
మళ్ళా మనకు దాదాపు.
నైన్టీ త్రీలో లక్ష్మీపురం స్కూల్లో ఎస్జిటిగా జాయిన్ అయ్యాను. గత ముప్పై రెండు సంవ గత ముప్పై రెండు సంవత్సరాలుగా సాంఘిక సోషల్ స్టడీస్
గట్టిగా చెప్పాలి. కూతురు కుమార్తె.
social studies two thousand నైన్లో సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చింది. టూ థౌజండ్ నైన్ నుంచి సోషల్ స్టడీస్ టెన్త్, కానీ నేను జాయిన్ అయినప్పటి నుంచి టెన్త్ వాళ్లకు క్లాసెస్ చెప్తాను. గత ముప్పై సంవ ముప్పై రెండు సంవత్సరాలుగా టెన్త్ వాళ్ళకి చెప్తున్నాను. ప్రతిసారి ప్రతి ప్రతి సంవత్సరం రిజల్ట్ బాగా వచ్చేది. స్ట్రెంత్ తక్కువ ఉన్న స్కూళ్ళలో కూడా మేము మిగతా అన్ని అన్ని కార్యక్రమాల ద్వారా స్ట్రెంత్ పెరిగేట్టు చేసాము. రిజల్ట్ ఎక్కువగా వచ్చేట్టు చూసాము. పిల్లలను నేను నా పిల్ల నా నేను కన్న పిల్లల్ని ఏ విధంగా చూసుకున్నానో నా స్టూడెంట్స్ని కూడా నేను అదే విధంగా ఫీల్ అయ్యాను. వాళ్ళకి ఎన్నో మంచి విషయాలు చెప్పాను. ఎన్నో ఏ విధంగా ఉండాలో నా నీతికి సంబంధించిన విషయాలు చాలా చెప్పాను. నా నా పిల్లల్ని తీర్చిదిద్దినట్టే వాళ్ళని తీర్చిదిద్దట్టు చూశాను. ఇప్పుడు ఈరోజు నేను నిన్ననే రిటైర్ అయ్యాను. ముప్పై రెండు సంవత్సరాల సర్వీస్ తర్వాత నిన్ననే రిటైర్ అయ్యాను.
మేడం, ముప్పై రెండు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎంతగానో ప్రయాణించారు. మీరు టీచర్లకు ఇచ్చే సందేశం ఏంటి?
టీచర్లకు ఇచ్చే సందేశం అంటే, మనం తీసుకున్న మన శాలరీ తీసుకున్న జీతానికి ప్రతి పైసకు న్యాయం చేయాలి అనేది నా ఉద్దేశం. మన గవర్నమెంట్ స్కూళ్ళ, ప్రైవేట్ స్కూళ్ళ మాదిరిగా కాక గవర్నమెంట్ స్కూళ్ళలో బీద కుటుంబం, బీద నేపథ్యం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళను వాళ్ళకి ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళకి చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళకు పూర్తి జ్ఞానము, పూర్తిగా చదవాలన్న ఇంట్రెస్ట్ పెంచడము, వాళ్ళకు సబ్జెక్టుకు సంబంధించిన నాలెడ్జ్ పూర్తిగా స్కూళ్ళలో టీచర్లు బాగా బాధ్యత తీసుకొని చెప్పాలి చెప్పాలి అనేది నా ఉద్దేశం.